హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను రొయ్యల ఫ్రై ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. రొయ్యలు ఈ విధంగా కడిగి పెట్టుకున్నానండి ఒక 3 సార్లు. ఫస్ట్ రొయ్యలు కడిగేటప్పుడు కొంచెం ఉప్పు, నిమ్మరసము, పెరుగు వేసుకొనేసి బాగా కడిగేసుకొనేసి మళ్ళీ ఒక 3 సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు తెల్లగా వచ్చాయి చూడండి రొయ్యలు ఈ విధంగా. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఈ రొయ్యలన్నీ వేసేసుకుందాము. వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవాలి కదా మనం ఫ్రై లేక, అందువల్ల వేసేసుకొని ఇవి బాగా మనం చికెన్ నీళ్ళు ఎగిరిపోయేటట్లు చేసుకుంటాము అట్లా రొయ్యలు కూడా అంతే పసుపు ఉప్పు వేసి ఏం చేసుకోవాలి. బాగా నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలి కదా తొందరగా, అందువల్ల చూడండి నీళ్ళన్నీ ఎగిరిపోతున్నాయి కదా, అన్నీ ఎగిరిపోయి ఇదన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి రొయ్యలన్నీ. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి కడిగేసి పెట్టుకుందాం మనము. స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ 3 స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపటమని అయిన తర్వాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుందామండి. అవి కొంచెం వేగనిద్దాం పచ్చిమిరపకాయలు. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను, కట్ చేసుకున్నాను సన్నగా, అది కూడా వేసేసుకుందాము. వేసేసుకొని బాగా వేయించుకుందాము. వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందరగా ఏగుతాయి. మూత పెట్టేసి కొంచెం వేయించుకుందామండి. చూడండి ఈ విధంగా రొయ్యల రోస్ట్ అయితే బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా ఏగిపోయింది కదండి. ఏగిపోయిన తర్వాత టమోటా వేసుకుందాం. ఒక టమోటా మాత్రమే వేసుకుంటున్నాను నేను, పండు టమోటా ఒకటి వేసుకున్నాను. వేసేసుకొని బాగా వేయించుకుందాము. మూత పెట్టి వేయించుకుందామండి. తొందరగా మగ్గుతుంది కదా టమోటా మూత పెడితే, అందువల్ల. చూడండి ఇది కూడా మగ్గిపోతుంది కదా. ఈ విధంగా అంతా కలుపుకుంటా అంటే మగ్గిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకునేసి అది కూడా బాగా మసాలా ఏగనివ్వాలి ఆయిల్లో. బాగా ఎగనిద్దామండి మసాలా. ఇది పచ్చివాసన లేకుండా ఎగనిస్తే మనకు ఏ కర్రీకైనా కూడా మసాలా ఎగితేనే స్మెల్ బాగుంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకున్నాను కొంచెమే అండి. ఆల్రెడీ నేను రొయ్యలు వేసుకున్నాను కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఉప్పు కూడా అంతే కొంచెమే వేసుకుంటున్నాను, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను రొయ్యలు అక్కడ వేసి పెట్టాను కాబట్టి పసుపు ఉప్పు దీంట్లో తక్కువ వేసుకుంటున్నాను. తర్వాత పసుపు, ఉప్పు, కారం 1 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను. కారం వచ్చి పెద్ద స్పూన్తో 1 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చి చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకుందాం. ఇది అడుగు అంటుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకొని వేయించుకుందామండి. ఎందుకంటే కారం వేసినప్పుడు అడగంటుతుంది కదా, అందువల్ల ఇదంతా బాగా వేయించుకుందాము. ఇది కూడా మసాలా బాగా వేగాలి, కారము ధనియాల పొడి అంతా. అవి వేగిన తర్వాత రొయ్యలు వేసేసుకుందాము. ఎప్పుడు కూడా ఈ విధంగా రొయ్యలు నీళ్ళు ఎగిరిపోయేటట్లు వేయించుకుంటే కొంచెం నీసు వాసన తగ్గుతుందండి. ఇది కొంచెము స్మెల్ వస్తాయి కదా, అందువల్ల ఈ విధంగా అంతా కలుపుకుందామండి. కలుపుకునేసి కొంచెము మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాము. కొంచెం నీళ్ళు వేసేసుకుందామండి. వేసేసుకొని కొంచెం మూత పెట్టేసుకుందాము, ఉడకనిద్దాం. ఇప్పుడు తొందరగా ఉడికిపోతాయండి, ఇవి చిన్న రొయ్యలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకుందాం ఈ విధంగా. చూడండి, ఉడుకుతుంది కదా బాగా. మళ్ళీ కలుపుకొని చూద్దాము, అవి ఉడికినాయా లేదని చూడాలి కదా మనం. ఇప్పుడు రొయ్యలు తొందరగా ఉడికిపోతాయండి, చిన్న రొయ్యలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి ఇవి. చూడండి, ఉడికిపోయినాయి కదా. తర్వాత గరం మసాలా వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను చిన్న స్పూన్తో. అదంతా కలుపుకునేద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుకునేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. గరం మసాలా వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేగనిద్దామండి, అప్పుడే స్మెల్ బాగుంటుంది. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం వేయించుకునేసి మూత పెట్టేసుకుందాం మళ్ళీ ఒకసారి. తర్వాత మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. మిరియాల పొడి కూడా వేసేసుకునేసి అంతా కలుపుకుందాం ఒకసారి. కలుపుకునేసి మూత పెట్టేసుకుందామండి. అన్నీ ఒకసారి వేసేసుకొని మూత పెట్టుకున్నాం కదా, రెడీ అయిపోయింది. చూడండి, రొయ్యల ఫ్రై ఏ విధంగా ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.